అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 24వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. నిన్న మీరు సెలెక్ట్ చేసింది ఈ డ్రెస్ డిజైనే అంది కోమలి. ఓ అలానా, సరే డిజైన్ సంగతి పక్కన పెట్టు, కనీసం మెజర్మెంట్స్ కూడా నువ్వు సరిగ్గా తీసుకోలేదంది మోడల్. టైలర్ వైపు చూసింది కోమలి. నిన్న మీరు ఇచ్చిన మెజర్మెంట్స్తోనే స్టిచ్ చేశాను మేడం అన్నాడు టైలర్. లేదంతా చాలా లూజ్గా ఉంది, నేను అసలు ఈ డిజైన్ డ్రెస్ వేసుకోనంది మోడల్. కోమలికి ఏం చేయాలో తోచలేదు. అంతలో అక్కడికి వచ్చిన అంతర్ మోడల్ వైపే చూస్తూ ఏమైంది రీనా, ఎనీ ప్రాబ్లం అడిగాడు. చూడండి, రెమ్యునేషన్ కాస్త అటు ఇటు అయినా పర్వాలేదు కానీ నన్ను నేను సరిగ్గా ప్రజెంట్ చేసుకోలేని కాస్ట్యూమ్స్ కానీ డ్రెస్సులు కానీ నేను అసలు వేసుకోను అని అంది. డిజైన్స్ అన్నీ నువ్వు సెలెక్ట్ చేసుకున్నావే కదా అన్నాడు అంతర్. లేదు, అసలు నేను ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకోలేదు, అదీ కాక మెజర్మెంట్స్ మొత్తం రాంగ్గా స్టిచ్ చేశారంది రీనా. ఎవరు రీనా మెజర్మెంట్స్ తీసుకున్నారు అంటూ అడిగాడు అంతర్ ఏమీ తెలియని వాడిలాగా. నేనే సార్ అని అంది కోమలి చిన్నగా. నువ్వు న్యూ జాయినింగ్ కదూ, కనీసం మోడల్ మెజర్మెంట్స్ తీసుకోవడం కూడా నీకు రాదా అని అన్నాడు అంతర్ కోపంగా. సార్, నేను కరెక్ట్గానే తన మెజర్మెంట్స్ని తీసుకున్నాను సార్, అలాగే మేడం నిన్న సెలెక్ట్ చేసిన డిజైన్ కూడా ఇదే అని అంది కోమలి. వాట్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. నేను ఏ డ్రెస్ సెలెక్ట్ చేశానో కూడా నాకు తెలియదా ఏంటి? ఇలాంటి అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో నేను షూటింగ్ చేయనంటూ అక్కడి నుంచి బయటకు అడుగులు వేసింది రీనా. రీనా, ఒక్కసారి నా మాట విను, నేను వెంటనే నీకు కంఫర్టబుల్గా డ్రెస్సెస్ చేంజ్ చేపిస్తాను, నువ్వు షూటింగ్కి అటెండ్ అవ్వన్నాడు అంతర్. కానీ అంతర్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయింది రీనా. You idiot, నీ వల్ల కంపెనీకి ఎంత లాసో అర్థమవుతుందా? ఈరోజు షూటింగ్ జరగకపోతే అనుకున్నట్టుగా అడ్వర్టైజ్మెంట్ పూర్తి కాదు, అప్పుడు కంపెనీ మన మీద కేసు ఫైల్ చేస్తే దానికి పూర్తి బాధ్యతను వహిస్తావా? అయినా నీకు పని రానప్పుడు ముందే చెప్తే ఎవరికైనా ఆ పని అప్పచెప్పేవాడిని కదా అంటూ కోమలి మీద అంత ఎత్తున అరిచేశాడు అంతర్. లేదు సార్, నేను కరెక్ట్గానే అని కోమలి ఇంకా ఏదో చెప్పబోయేంతలో షటప్, నువ్వు ఇంకా నోరు తెరిచావు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఒక్క పని సరిగ్గా చేయడం రాదు నీకు, కానీ ఉద్యోగాలు కావాలంట ఉద్యోగాలు అని అంటూ ఆఫీసుల మీద పడిపోయి మా ప్రాణాలను తీయడం ఎందుకు? అసలు ఇప్పటికే షూటింగ్ చాలా లేట్ అయిపోయింది, ఈ రోజు కనుక షూటింగ్ జరగకపోతే పూర్తిగా డీల్ క్యాన్సిల్ అవుతుంది. అలా అయితే వాళ్ళు ఎఫెక్ట్ చేసిన మనీ మొత్తం రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా నువ్వు భరిస్తావా ఏంటి అని అంటూ కోపంగా అరిచాడు అంతర్. కోమలి కన్నీళ్ళు పెట్టుకోవడం తప్ప మరి మీ మాట్లాడలేకపోయింది. షిట్, ఎంత మనీ వేస్ట్, ఎంత మనీ వేస్ట్ అయితే అయింది, రెప్యుటేషన్ ఎంత దెబ్బతింటుంది. అయినా పరువు ప్రతిష్టల గురించి తెలిస్తేనే కదా వాటి గురించి ఆలోచించడానికి అని అంటూ కోపంగా ఉన్నాడు అంతర్. ఆ మాటతో కోమలి మనసు చివుక్కుమంది. దాంతో మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోమలి. అది గమనించిన అంతర్, దీనికి మాత్రం తక్కువేం లేదు, ఏదైనా అంటే చాలు అక్కడి నుంచి వెళ్ళిపోవడం బాగా తెలిసింది, అరవడం తప్ప వీడేం చేస్తాడు అని అంటే మనసులో నవ్వుకుంటూ ఉండుంటుంది అని తన మనసులో అనుకుంటూ కోపంతో ఊగిపోతున్నాడు అంతర్. అంతలో విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన వినయ్, సార్ మీరు ఓకే అంటే మరో మోడల్ని ఎవరైనా మాట్లాడమంటారా అన్నాడు వినయ్. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా షూటింగ్ అంటే ఎవరైనా చెప్పు తీసుకొని తంతారు. అట్లీస్ట్ వాళ్ళు ఉండే ప్లేస్ నుండి ఇక్కడికి రీచ్ అవ్వడానికి 1 or 2 days అయినా పడుతుంది. ఇంకెప్పుడు వాళ్ళతో షూటింగ్ చేస్తాం, ఎప్పుడు మనం ఈ డీల్ని కంప్లీట్ చేస్తాం, ఇంకెప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్ కంప్లీట్ అవుతుంది? ఖచ్చితంగా కంపెనీ నుండి ప్రాబ్లమ్ని ఫేస్ చేయాల్సిందే. అయినా నీకు ఒకటికి 10 సార్లు చెప్పాను, ఈరోజు ఏది జరిగినా సరే షూటింగ్ జరగాలి అని, ముందే అన్నీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, ఏం చేసావు నువ్వు అంటూ అరిచాడు అంతర్. వర్క్ అంతా ముందే కంప్లీట్ అయింది సార్, కానీ అనుకోకుండా సడన్గా ముందు రోజు మీరు dress designs and costumes change చేయడంతో కొంచెం ప్రాబ్లం అయింది సార్ అన్నాడు వినయ్. నిజమే, దాన్ని ఏదో ఇబ్బంది పెడదామని సడన్గా డ్రెస్ అండ్ కాస్ట్యూమ్స్ చేంజ్ చేసి మోడల్ దగ్గరికి దీన్ని పంపించి ఇబ్బంది పెట్టాలనుకున్నాను, కానీ చుట్టూ తిరిగి అది నాకే ఇబ్బందిగా మారిందని మనసులో అనుకున్నాడు అంతర్. అంతర్ ఏమీ మాట్లాడకపోవడంతో వినయ్ మౌనంగా ఉండిపోయాడు. సరే, లోకల్గా ఉండే మోడల్స్ని ఎవరినైనా కాంటాక్ట్ చేయి, షూటింగ్ డీటెయిల్స్ అన్నీ చెప్పి అన్నీ ఓకే అయితే నేను వాళ్ళతో మాట్లాడతానన్నాడు అంతర్. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు వినయ్. అయితే ఈరోజు షూటింగ్ ఉంటుందో ఉండదో అని అనుకుంటూ కెమెరామెన్ మిగతా వాళ్ళు అందరూ కూడా నిదానంగా బయటికి వెళ్ళిపోయారు. అంతర్ మాత్రం తిరిగి తన ఛాంబర్లోకి వెళ్ళలేదు. తనకి చాలా కోపంగా ఉంది. కానీ ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో కూడా తెలియక అక్కడే కూర్చున్నాడు అంతర్. కాసేపటికి డోర్ ఓపెన్ చేసిన సౌండ్ రావడంతో అటువైపుగా చూశాడు అంతర్. అంతే, ఒక్కసారిగా తన కళ్ళని తానే నమ్మలేను అన్నట్లుగా అప్పటి వరకు ఉన్న ఆలోచనలు టెన్షన్స్ అన్నీ ఒక్కసారిగా ఆఫ్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు అంతర్. రెడ్ కలర్ చెమ్కీ sleeveless dress, back open V neck, very షార్ట్గా మోకాల పై వరకు మాత్రమే ఉన్న డ్రెస్ని గాలికి అటు ఇటు కదలకుండా రెండు చేతులతో పట్టుకుని లీవ్ చేసిన హెయిర్ని గాలికి చిన్నగా అటు ఇటు ఊగుతూ ఉంటే ఇబ్బందిగా తలదించుకొని నిలబడింది కోమలి. వెస్ట్రన్ వేర్లో తెల్లని మేని ఛాయతో మెరిసిపోతున్న కోమలిని చూస్తుంటే అంతర్ గుండెలు చిన్నగా అదిరాయి. ఆ చిన్న తడబాటుని అంతర్ మనసు గుర్తించిందో లేదో తెలియదు కానీ అతని కాళ్ళు మాత్రం అతని ప్రమేయం లేకుండానే కోమలి వైపే అడుగులు వేశాయి. కోమలి దగ్గరకు వెళ్ళి ఐలాషర్ మస్కారాతో ఉన్న ఆమె కోల కళ్ళని చూస్తూ నిలబడిపోయాడు అంతర్. అంతర్ ఏమీ మాట్లాడకపోవడంతో, మీరు షూటింగ్ ఆగిపోయిందని ఏమీ బాధపడొద్దు. ఆ మోడల్ వెళ్ళకపోతే ఏమైంది? ఆ మోడల్ చేసిన అడ్వర్టైజింగ్ నేను చేస్తాను. షూటింగ్కి నేను సిద్ధంగా ఉన్నానంది కోమలి కళ్ళు పైకెత్తకుండానే. కోమలి ఏం మాట్లాడుతుందో అంతర్ వినిపించుకోలేదు. అంతర్ చూపు అంతా కూడా ఎర్రని లిప్స్టిక్తో చిన్నగా అదురుతున్న కోమలి పెదాల వైపే ఉంది. అంతర్ ఆలోచన పూర్తిగా అదుపు తప్పుతోంది. ఏం చేస్తున్నాడో తనకే తెలియని ఒక వీక్ మూమెంట్లో కోమలి ఫేస్ను రెండు చేతులతో పట్టుకొని టక్కున ఆమెకు లిప్ లాక్ ఇచ్చాడు అంతర్. ఆ అనుకోని సంఘటనకి విస్తుపోయింది కోమలి. హాయ్ సనా, ఎలా ఉన్నావు అని అడిగింది రీనా. నేను సూపర్ ఉన్నాను కానీ ఇంతకీ నేను చెప్పిన పని ఏం చేశావు అడిగింది సనా. నువ్వు నేను ఎప్పటి నుండో బెస్ట్ ఫ్రెండ్స్వి, అలాంటిది నువ్వు చెప్పిన తర్వాత నేను చేయకుండా ఉంటానా అని అంటూ పగలబడి నవ్వింది రీనా. హో, అయితే షూటింగ్ క్యాన్సిల్ చేశావన్నమాట అంది సనా. డౌట్గా కాదు, దిగ్విజయంగా షూటింగ్ క్యాన్సిల్ అయింది రీనా. వెరీ గుడ్ అని అంటూ నవ్వుతూ, అక్కడ ఎవరికీ డౌట్ రాలేదు కదా నీ మీద అంది సనా. అస్సలు డౌటే రాలేదు. డ్రెస్ డిజైన్ నేను సెలెక్ట్ చేసింది కాదని, మెజర్మెంట్స్ పూర్తిగా తప్పని అక్కడ వాదించి షూటింగ్ అప్పటికప్పుడు ఆఫ్ చేయించేశానంది రీనా. మరి ఆ అంతర్గారు ఏం చేశారో అంటూ వెటకారంగా నవ్వింది సనా. అయ్యో, అక్కడ నువ్వు ఉండాల్సిందప్పుడు ఆ సమయంలో అతని ఫేస్ ఎలా ఉందో చూసి పగలబడి నవ్వుకునేదానివి. మొహంలో నెత్తురు చుక్క లేదనుకో. ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో షూటింగ్ ఆగకూడదు. అలా ఆగితే అతని కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. అలా అని ఇప్పటికిప్పుడు మరీ ఇంకొక మోడల్ కూడా అగ్రిమెంట్ చేసుకోదు. దాంతో కింద మీద పడిపోతూ ఉన్నాడు అంది రీనా. చాలా మంచి విషయం చెప్పావు రీనా. ఈ డీల్ మిస్ అయిందని నువ్వేం బాధపడకు. నీకు త్వరలోనే అతి పెద్ద కంపెనీ నుంచి డీల్ వస్తుంది. అందుకు తగ్గట్టుగా నేను అన్నీ మాట్లాడానంది Sana. Thank you, thank you very much Sana. కానీ అతనిలో నీకు అంత గొడవ అసలు ఏం జరిగింది అని అడిగింది రీనా. అదేమంత ఇంపార్టెంట్ కాదులే రీనా, అసలు నువ్వు ఆ పని చేయలేవేమో అనుకున్నాను తెలుసా అంది సనా. నేను కూడా అంత పెద్ద కంపెనీతో డీల్ కుదుర్చుకుని షూటింగ్ క్యాన్సిల్ చేయడం అంటే కష్టమేమో అనుకున్నాను. ఆ అవకాశాన్ని నాకు ఆ అంతరే అందించాడంది రీనా. అవునా, అదేంటి అని అడిగింది సనా. ఆల్రెడీ షూటింగ్కి దాదాపు 15 రోజుల ముందే డ్రెస్ డిజైన్స్, కాస్ట్యూమ్స్ వగైరా వగైరా అన్నీ సెలెక్ట్ అయిపోయాయి. ఏమైందో ఏమో, సరిగ్గా రేపు షూటింగ్ అనగా ఈ రోజు డ్రెస్ డిజైన్స్ మారుస్తున్నాను, మా ఎంప్లాయ్ వస్తారు, నీకు కావాల్సిన డిజైన్స్ సెలెక్ట్ చేస్తారు, మెజర్మెంట్స్ పంపించు అని చెప్పాడు ఫోన్ చేసి అంతర్. దాంతో వెంటనే నాకు ఒక ఆలోచన వచ్చింది. హడావిడిగా తీసుకున్న నిర్ణయం కాబట్టి డ్రెస్ డిజైన్లోనే ఏదో ఒక తిరకాసు పెట్టి అప్పటికప్పుడు షూటింగ్ అని క్యాన్సిల్ చేశాను. ప్లాన్ చేసి దాన్ని సక్సెస్ చేశాను. కాకపోతే ఆ ఎంప్లాయ్ ఎవరో తనే అనవసరంగా బుక్ అయింది అని అంది రీనా నవ్వుతూ. ఎంప్లాయా ఎవరు అని అడిగింది సనా. పేరు ఏదో చెప్పిందే అని ఒక క్షణం ఆలోచించి, ఆ కోమలి అంట, నా దగ్గర మెజర్మెంట్స్ తీసుకుంది ఆ అమ్మాయే. నేను ఇలా ప్లేట్ తిరిగేస్తానని కనుక ఖచ్చితంగా అంతర్ ఆ అమ్మాయిదే తప్పనుకొని జాబ్లో నుండి తీసేసి ఉంటాడంది రీనా. హో పోతే పోయింది, ఇలాంటి వాడి దగ్గర జాబ్ పోతేనే కెరీర్ సెటిల్ అవుతుంది అని అంటూ ఇంతకీ నైట్ పార్టీకి వస్తున్నావుగా అని అంది సనా. ఖచ్చితంగా వస్తానంది రీనా. సరే అయితే అక్కడ అంతా మాట్లాడుకుందాం, ఉంటా బాయ్ అని అంటూ కాల్ కట్ చేసింది సనా. ఈ సనాని రిజెక్ట్ చేసావు కదా అంతర్, దానికి తగిన గుణపాఠం నీకు చెప్పకపోతే ఎలా ఉంటూ నవ్వుతుంది సనా. కోమలి రియాక్ట్ అయ్యేలోపే అంతర్ ఆమెను గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకో తెలియదు ఒక్కసారిగా ఆనాటి భయంకరమైన రాత్రి ఆమె కళ్ళ ముందు మెదిలింది. భయంతో వణికిపోయింది కోమలి. దాంతో అంతర్ని ప్రతిఘటిస్తున్నా కూడా అంతర్ పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక్కసారిగా అంతర్ని దూరంగా నెట్టేసింది కోమలి. దాంతో ఆ ట్రాన్స్ నుండి పూర్తిగా బయటకొచ్చాడు అంతర్. కోపం, భయం కలగలిపిన భావనతో అంతర్ వైపు చూసింది కోమలి. ఆ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు అంతర్కి. కోమలి మారు మాట్లాడకుండా మేకప్ రూమ్ వైపు పరిగెత్తింది. అంతర్ ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక తన ఛాంబర్ వైపు అడుగులు వేశాడు అంతర్. గబగబా డ్రెస్ మార్చుకొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోవాలనుకుంది కోమలి. కానీ సరిగ్గా ఆఫీస్ నుండి బయటికి వెళ్ళే సమయానికి, ఏ కోమలి ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు, మనం టైఅప్ అయిన మోడల్ ఏజెన్సీకి ఈ మెసేజ్ పంపించు అన్నాడు వినయ్. ఎందుకో తెలియదు ఒక క్షణం కూడా అక్కడ ఉండలేకపోతోంది కోమలి. వినయ్ నేను ఇంటికి వెళ్ళాలంది కోమలి. ఇంటికి వెళ్ళాలా అంటే అన్నాడు వినయ్. నాకు లీవ్ కావాలి అంది కోమలి. నువ్వు ఈ ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యావు, అప్పుడే లీవ్ అంటే బాస్ ఒప్పుకోరేమో, దానికి తోడు ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ అయ్యింది కదా, ఆ కోపంలో ఉన్నారు, ఇప్పుడు నువ్వు లీవ్ అడిగితే ఏమంటారు అన్నాడు వినయ్. కోమలి ఇంకేమనలేక వినయ్ చెప్పిన వర్క్ స్టార్ట్ చేసింది కోమలి. పాపం ఈరోజు సార్ అందరి ముందు కోమలిని కోప్పడంతో చాలా బాధపడినట్టుంది. కనీసం హాఫ్ డే లీవ్ అన్నా అడిగింది. కానీ అది నా చేతిలో లేదు కదా, అలా అని సార్ని అడిగితే ఏమంటారో ఏంటో అని అన్నాడు వినయ్. అయ్యో పిచ్చి వినయ్, సార్ ఆమెను ఏమీ అనరు అని అంది ప్రీతి. ఏమంటున్నావు, ఎందుకలా అనుకుంటున్నావు నువ్వు అని అడిగాడు ప్రీతిని వినయ్. నీకు చెప్పినా అర్థం కాదులే, ఆ తిట్టడాలు అరవడాలు అన్నీ కూడా పై పై నాటకాలే అని అంది ప్రీతి. దీనిలో నాటకం ఏముంది ప్రీతి, ఉదయం మోడల్ డ్రెస్ డిజైన్ విషయంలో వచ్చిన డిస్టర్బెన్స్కి అందరి ముందు సార్ కోమల్ని ఎంతలా తిట్టారో నీకు తెలుసా అన్నాడు వినయ్. అబ్బా వినయ్, నీకు ఇలాంటి విషయాలు అర్థం కావులే, అలాంటి ఆడవాళ్ళకి ఆ తిట్టడాలు, ఆ కోపాలు, ఆ మైమరిపించడాలు అన్నీ అలవాటే అంది ప్రీతి. ప్రీతి, నీ కొలీగ్ గురించి ఇలా మాట్లాడడానికి నీకేం అనిపించడం లేదా అన్నాడు వినయ్. ఏ తప్పు లేకుండా బురద జల్లాలని ఎవరూ అనుకోరు వినయ్, అవతలి వాళ్ళు చేసే పనులు బట్టే వాళ్ళని అంటూ ఉంటారు, అదొకటి నువ్వు గుర్తుంచుకో అంది ప్రీతి. కోమలి జాయిన్ అయిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏదో ఒక రకంగా ఆమెను ఏదో ఒకటి అంటూనే ఉన్నావు, కనీసం నువ్వు అనే దానికి ప్రూఫ్ ఏమైనా ఉందా అని అడిగాడు వినయ్. ఆమెను ఏమైనా అంటే నాకేం వస్తుంది చెప్పు వినయ్, నువ్వు ఇంకా ఎక్కడో సత్తకాలపు సత్తేవి కాబట్టే ఇలా ఆలోచిస్తున్నావు, కానీ ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు కోమలిలానే ఉన్నారు అని అంది ప్రీతి.
కోమలిలానే అంటే అర్థం అని అంటూ ఆగిపోయాడు వినయ్. ఏముంది, బాస్ని తన అందచందాలతో తీయని మాటలతో పడేయడం, ఆ తర్వాత అతన్ని ఆసరా చేసుకుని పై స్థాయిలకు ఎదగడం అని అంది ప్రీతి. ఛీ, కోమలిని చూస్తూ ఉంటే నీకు అలా అనాలని ఎలా అనిపిస్తోంది ప్రీతి? అయినా సార్ ఆమెను అందరి ముందు ఎలా తిడుతున్నారో నువ్వే చూసావుగా. నువ్వు అనుకునేలాగా అందచందాలు ప్రదర్శించి బాస్ను వల్లో వేసుకుంటే సార్ ఎందుకు అలా తిడతారు ఆమెను అని అన్నాడు వినయ్. అదే అతి తెలివి ప్రదర్శించడం అంటే. కావాలని అందరి ముందు అలా ఇద్దరు నటిస్తున్నారే కానీ ఇద్దరూ బయట ఎంత క్లోజ్గా ఉంటున్నారో నీకు తెలుసా అని అంది ప్రీతి. పోనీ నాకు తెలియదని అనుకుందాం, పోనీ నీకు తెలుసా? I mean నువ్వు చూసావా అన్నాడు వినయ్. ఎస్, నేను నా కళ్ళారా చూశాను అని అంది ప్రీతి కాన్ఫిడెంట్గా. వాట్, వీళ్ళిద్దరు నువ్వు బయట చూసావా? ఎక్కడ అని అడిగాడు వినయ్. బయట చూడడం ఏంటి, ఏ సమయంలో చూసానో చెప్తే నువ్వు మరింత ఆశ్చర్యపోతావంది ప్రీతి. ఏ టైంలో చూసావేంటి అడిగాడు వినయ్. నిన్న రాత్రి 12 గంటలకి ఫుడ్ కోర్ట్ దగ్గర కారులో వీళ్ళిద్దరిని చూశానంది ప్రీతి. సార్ని కోమలిని రాత్రి సమయంలో ఫుడ్ కోర్ట్ దగ్గర చూసావా? అసలు నువ్వు చూసింది వీళ్ళిద్దరినేనా అని అడిగాడు వినయ్. అవును, వీళ్ళిద్దరినే చూశాను. అది కూడా ఎంతో క్లోజ్గా అక్కడ ఇద్దరు కూర్చొని బిర్యానీ తిని కారులో ఇద్దరు రోడ్డు మీద పడి తిరుగుతున్నారు అని అంది ప్రీతి. వినయ్కి ఎందుకో అదంతా కూడా నమ్మబుద్ధి కాలేదు. అవును, ఆ సమయంలో నువ్వెందుకు అక్కడ ఉన్నావు అని అడిగాడు వినయ్ ఇంకా తన అనుమానం తీరక. చూడు వినయ్, పైకి అమాయకంగా కనిపించే వాళ్ళందరూ మంచివాళ్ళు కారు. పైకి చూడటానికి కాస్త గయ్యాల్లా కనిపిస్తాను కానీ నాకు ఇలాంటి వేషాలు తెలియవు. నిన్న మా ఊరు నుంచి పెద్దమ్మ, పెదనాన్న, అన్నయ్య వాళ్ళు వచ్చారు. ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా నిన్న సెకండ్ షో మూవీకి వెళ్ళి వస్తూ వస్తూ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళాము. అనుకోకుండా అక్కడే వీళ్ళిద్దరిని చూశానంది ప్రీతి. ఆఫీస్ గాసిప్స్ గురించి వినయ్కి తెలుసు కానీ అంత పక్కాగా ప్రీతి చెప్తూ ఉండడంతో ఎటూ తేల్చుకోలేకపోయాడు వినయ్. దీనికే ఓ తెగ అంత ఆశ్చర్యపడిపోతున్నావు. ఇంకో సంఘటన గురించి చెప్పాననుకో ఇక నీ పని గోవిందా అంది ప్రీతి. ఏంటది అన్నట్టుగా ప్రీతి వైపే చూశాడు వినయ్. చెప్పాలా వద్దా అన్నట్టు చూసింది ప్రీతి. చెప్పమంటే దిక్కులు చూస్తావేంటి, చెప్పు అన్నాడు వినయ్. చెప్తే నువ్వు నమ్మవు గాని ఆ కోమలి అంత మంచిది కాదు. ఏకంగా బాస్ని లైన్లో పెట్టింది. ఇందాక షూటింగ్ దగ్గర ఏదో గొడవ అవుతోందని తెలిసి అక్కడికి వెళ్ళాను. అక్కడ నేనేం చూశానో తెలుసా అని అంటూ కళ్ళు పెద్దవి చేసి వినయ్ వైపే చూసి దగ్గరకు రమ్మని సైగ చేసింది ప్రీతి. దగ్గరగా వచ్చాడు వినయ్. ఇద్దరు కూడా సిగ్గు లేకుండా ఇక్కడ ఇంతమంది ఉన్నామని తెలిసి కూడా మైమర్చిపోయి ముద్దు పెట్టుకుంటూ ఈ లోకాన్ని మర్చిపోయి ఉన్నారు అని అంది ప్రీతి. ప్రీతి చెప్పిన విషయం విని వినయ్ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోయాడు. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు డాక్టర్తో మాట్లాడావుగా, ఏమన్నారు అని అడిగాడు ముకుందరావు. ఏం చెప్తారు నాన్న, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారన్నాడు దామోదర్.
అసలు సడన్గా దేవయానికి ఎందుకు అంత తేడా చేసిందన్నాడు ముకుందరావు. తనకి రెగ్యులర్గా మందులు కాఫీలో కల్పిస్తున్నాను నాన్న. ఆ రోజు కూడా కాఫీలో అలాగే కలిపి ఇచ్చాను. నాకు ఆఫీస్లో మీటింగ్ టైం అవుతోందని తాగమని మరీ మరీ చెప్పి నేను ఆఫీస్కి బయలుదేరాను. కానీ అనుకోకుండా కాఫీ కప్ దేవయాని చేయి తగిలి పగిలిపోయిందంట. దాంతో ఆ రోజు తాను వేసుకోవాల్సిన మందులు వేసుకోలేదు. కనీసం ఇలా జరిగిందన్న విషయం కూడా నాకు తెలియలేదు. ఎప్పుడైతే తను కళ్ళు తిరిగి పడిపోయిందని తెలిసిందో వెంటనే నాకు అనుమానం వచ్చి పని మనిషిని ఉదయం దేవయాని కాఫీ తాగిందా అని అడిగాను. అప్పుడు దేవయాని రెగ్యులర్గా వేసుకోవాల్సిన మందులు వేసుకోలేదని అన్న విషయం నాకు అర్థమైంది ఆమె చెప్పిందాన్ని బట్టి. కానీ నేను ఏమీ చేయలేకపోయాను అన్నాడు దామోదర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా. కొడుకు కళ్ళల్లో కన్నీళ్లు చూసిన ముకుందరావు అన్నింటికీ ఆ అమ్మాయే కారణం. అలాంటి అమ్మాయిని ఈ ఇంటి కోడలు స్థానం ఇచ్చి ఇంట్లోకి తీసుకురావడమే మనం చేసిన అతిపెద్ద తప్పు అన్నాడు ముకుందరావు. మనం చేసిన కర్మకు ఆ పిల్లని బాధ్యురాలు చేయడం ఎందుకులే నాన్నగారు, మన ప్రారబ్ధం ఎలా ఉంది దానికి ఆ పిల్ల ఏం చేస్తుంది అన్నాడు దామోదర్. లేదు, నువ్వు క్షమించినంత ఈజీగా నేను ఆ అమ్మాయిని క్షమించలేను. ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. అంతర్తోనే మాట్లాడి ఈ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకొస్తాను. ఈ ఇంటికి జరిగిన అన్యాయానికి తగిన న్యాయం జరగాల్సిందే అని తన మనసులో అనుకున్నాడు ముకుందరావు. కోమలి ఇంటికి వచ్చేసరికి అంతర్ ఇంకా ఇంటికి రాలేదు. సరాసరి దేవయాని గదికే వెళ్ళింది కోమలి. దేవయాని పడుకునుంది. దాంతో అత్తయ్య గారు భోజనం చేశారా, మందులన్నీ వేసుకున్నారా అని అడిగింది కోమలి. విజయ సమాధానం చెప్పే లోపలే మీ అత్తయ్య గారు అన్ని మందులు వేసుకున్నారు, తినాల్సిన భోజనం అంతా కూడా తిన్నారు అని అంది దేవయాని చిన్నగా కళ్ళు తెరుస్తూ. ఆ మాటకి దేవయాని వైపే చూస్తూ అత్తయ్య గారు మీరు మెలకుతోనే ఉన్నారా అని అంది కోమలి. మెలకుగానే ఉన్నాను. ఉదయం నుంచి కూడా మీ మామయ్య గారు నన్ను మంచం మీద నుంచి కాలు కూడా కింద పెట్టనివ్వలేదు. ఎంత నాకు కాస్త ఒంట్లో బాగోలేకపోయినా మరీ ఇంతగా రోజంతా కూడా మంచం మీదే పడుకునేలాగా పడుకునే ఉండాలంటే బోర్గా అనిపిస్తోంది అని అంది దేవయాని. సరే అయితే నా గదిలోకి రండి, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఫ్రెష్ అయి వస్తానంది కోమలి. దేవయాని చిన్నపిల్లలాగా అమ్మయ్య అంటూ మంచం మీద నుండి కాలు కింద పెట్టింది. పెద్దమ్మగారు మిమ్మల్ని కిందకు దిగవద్దని పెద్దయ్య గారు మరీ మరీ చెప్పారమ్మా, మీరు కిందకు దిగకండి అంది విజయ. పర్వాలేదులే విజయ, నేను అత్తయ్య గారిని చూసుకుంటాలే అంది కోమలి. దాంతో విజయ ఇంకా ఏమీ మాట్లాడలేకపోయింది. దేవయాని కోమలి గదిలోకి వెళ్ళింది. అవునమ్మా, వాడు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా అడిగింది దేవయాని. అంతర్ ప్రస్తావన వచ్చేసరికి ఆఫీస్లో జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది కోమలికి. ఏమ్మా అంతర్ రాలేదా మళ్ళీ అడిగింది దేవయాని. రాలేదత్తయ్య, బయట ఏమైనా పనుందేమో అని అంది కోమలి. సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, అంతలో ఏమైనా తినడానికి చేస్తానని దేవయాని. దేవయాని చేయి పట్టుకుని ఆపుతూ మీరేం చేయవద్దు, అంతగా కావాలనిపిస్తే విజయ్ చేత చేయించుకుంటానులేండి అంది కోమలి. అబ్బా, ప్రతిదానికి నన్ను అది చేయొద్దు ఇది చేయొద్దు అంటూ ఉంటే నాకు చేతులు కట్టేసినట్టుగా ఉంది అని అంది దేవయాని. ఒక్క 10 నిమిషాలు మీరు అలా కూర్చోండి, నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఏం చేయాలా అన్నది ఆలోచిద్దాం అని అంది కోమలి చిన్నగా నవ్వుతూ. ఆ మాటకు దేవయాని కూడా పకపక నవ్వేసింది. 10 నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి సింపుల్గా రెడీ అయ్యి దేవయాని దగ్గరికి వచ్చింది కోమలి. చెప్పండి అత్తయ్య, ఏం చేద్దాం అని అడిగింది కోమలి. విజయ ఆల్రెడీ వంట చేసేసింది, కానీ ఆ భోజనం నాకేం నచ్చడం లేదు, మంచి భోజనం తయారు చేసుకుందామా అంది దేవయాని చిన్నపిల్లలాగా. మీకెందుకు ఆ శ్రమ, మీరు చెప్తూ ఉండండి, నేను చేస్తాను కదా అంది కోమలి. సరిపోయింది, అలా అయితే మళ్ళీ నాకు బోరే కదా అంది దేవయాని. ఓ అలా అంటారా, మరైతే ఏం చేద్దాం అంది కోమలి. ఒక క్షణం ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి, అవును నీకు క్యారం బోర్డు ఆడడం వచ్చా అని అడిగింది దేవయాని. అయ్యో నాకు ఆడడం రాదంది కోమలి. ఆడడం రాకపోతే ఏమైంది, పోనీ నేను నేర్పించినా అని అడిగింది దేవయాని ఉత్సాహంగా. ఆ నేర్పించండి అంది కోమలి. విజయాన్ని పిలిచి క్యారం బోర్డు కాయిన్స్ ఆ రూమ్లోకి తెప్పించింది దేవయాని. క్యారం బోర్డుకి ఒకవైపు దేవయాని, మరొక వైపు కోమలి కూర్చొని ఆడటం మొదలుపెట్టారు. దేవయాని ఎలా ఆడాలో చెప్తూ ఉంది. అదంతా కూడా కోమలి నవ్వుతూ వింటోంది. సరే చెప్పిందంతా కూడా విన్నావు కదా, ఇప్పుడు ఆడదామా అని అంది దేవయాని. సరే అని అంటూ ఆడడం మొదలుపెట్టారు ఇద్దరు. నిజానికి కోమలికి క్యారం బోర్డ్ ఆడడం వచ్చు, కానీ దేవయాని ఉత్సాహాన్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక తనకి ఆడటం రాదని చెప్పింది కోమలి. కథ ఇంకా ఉంది. అంతర్ వాళ్ళ ఫ్యామిలీకి కోమలి వల్ల జరిగిన నష్టం ఏంటి? ఆ నష్టంతోనే పగతోనే అంతర్ తనని పెళ్లి చేసుకున్నాడా? మరి అంతర్ నిజంగా కోమలి మీద పగతో రగిలిపోతుంటే తన మీద ప్రేమ కూడా ఉన్నట్టు అనిపిస్తోంది. మరి అంతర్ నిజంగా కోమలిని ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తుంటే అంతర్ ఎవరి కోసం ఇదంతా కోమలిని బాధ పెడుతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.